తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదరపై శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఇక అలాగే కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు మంజూరు చేస్తున్నారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డిసెంబర్లో ఈ నెలల్లో స్థానిక ఎలక్షన్స్ అయిపోగానే అందరికైతే పెంపు అయితే చేస్తున్నారండి. అలాగే కొత్త పెన్షన్లు ఎవరెవరికి మంజూరు చేస్తున్నారంటే వితంతువులకు, వికలాంగులకు మాత్రమే అండి. వితంతువులకు వాళ్ళ భర్త చనిపోయిన పరిస్థితిని బట్టి వాళ్ళు అలాగే వాళ్ళు కష్టం చేసి పోషించుకోవాలి కాబట్టి పిల్లలను పోషించుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకు పెంచారండి. అదే కొత్త పెన్షన్ అనేది జారీ చేస్తున్నారు. అలాగే వికలాంగులకు కూడా అండి. చూసారు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవరిలో అయితే పెంపు అనేది జరుగుతుంది. లైక్ చేయండి.